Spicy and tasty chicken కర్రీని ఎలా చేయాలో చూద్దామా? ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సబ్స్క్రిప్షన్ నన్ను చాలా మోటివేట్ చేస్తుంది. ముందుగా ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి, కొత్తిమీరని ఆయిల్లో వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని అందులో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ వల్ల మన బాడీకి ప్రోటీన్, మినరల్స్, వైటమిన్స్ అందుతాయి. ఎముకల కండరాల దృఢత్వాన్ని పెంచుతుంది. అదేవిధంగా గుండెకి కూడా చాలా మంచిది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్లోని వాటర్ అంతా పోయే వరకు ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు, కారం రెండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ 1 కప్ వరకు పెరుగుని యాడ్ చేయాలి. పెరుగుని యాడ్ చేయడం వల్ల చికెన్ గ్రేవీ అండ్ జ్యూసీగా ఉంటుంది. ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం లెమన్ని పిండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, spicy and tasty chicken curry ready. ఇలాంటి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.